మా నాన్న అప్పటి నుంచి పెద్దల కాడి నుంచి రీసెంట్గా కట్టించినాం మళ్ళీ దేవుడు.
విజయభాస్కర్ రెడ్డి గారు, మా తండ్రి గారు, నేను, సుజాత చాలా వచ్చాం. ఇది ఒకటి మీకు చెప్తున్నా ఈరోజు ఇక్కడ ఇప్పటి నుండి వర్గాలు లేదు, ఏ ఊళ్ళో వర్గాలు లేదు, ఒకటే వర్గం తెలుగుదేశం వర్గం. దయచేసి అందరూ కూడా గమనించాలి, మనం గెలుచుకోవాలి. ఆ తమ్ముడు పద్ధతి కాదు, అది సంస్కృతి కాదు. ఇటువంటి అన్ని సహించారు. పేపర్లో గలీజ్ రాసుకుంటారు. దయచేసి అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అందరూ తెలుగుదేశం కుటుంబమే, ఇద్దరు వర్గాలు, కృష్ణమూర్తి వర్గం కానీ, ప్రకాష్ వర్గం కానీ, సుబ్బారెడ్డి కానీ, ఎవరు అంతా ఒకటే, అంతా గమనించ కోరుకుంటున్నాం. అది ఇక్కడ ఈ గ్రామాల్లో సమస్య ఉన్నాయి, నీటి సమస్య. ఇంతకు సుజాత ఉన్నప్పుడు ఎన్నో కార్యక్రమం చేశారు, ఇక్కడ బోరు వేయించారు, చేశారు, దర్గా కట్టారు. కానీ జనాభా పెరిగిపోతుంది, సమస్య వస్తున్నాయి. కానీ మంత్రి మాట్లాడతారు, మీకు తెలుస్తుంది, మీ మిత్రులు గోవింద్ మాట్లాడాడు. అది కేవలం అభివృద్ధి చెప్పుకుంటున్నాడు కానీ ఎక్కడ అభివృద్ధి కాలేదు. అది నేను ప్రతి ఊర్లో గ్రామాల్లో ప్రజలు చెప్తారు. కాబట్టి మీ గ్రామంలో తాగిన సమస్య ఉంది, ట్యాంక్ అంటున్నారు. తప్పకుండా ఫస్ట్ ప్రయారిటీ మీకే. తాగి ఏ గ్రామంలో కూడా ఫస్ట్ ప్రయారిటీ తాగునీళ్ళకి ఇస్తాం. నీళ్ళు ఇస్తాం, ఎలక్షన్ అయిపోవాలి, ఎలక్షన్ అయిపోయి ఇస్తాం నీళ్ళు తప్పకుండా.
మా ఊరికి నీళ్ళు తప్ప ఏది సమస్య లేదు. మాకు నీళ్ళే లేవు అసలుకి.
ఇప్పుడు తల్లి ఉండదు, ఇప్పుడు మీరు
నీళ్ళు లేవు, వాడుకున్న నీళ్ళు లేవు.
అదే మా అన్నకి చెప్పినాము, ఖచ్చితంగా ఓట్లు వేసి మనం గెలిపిస్తాము.
ఎవరు చెప్పినా నీళ్ళు అనేది పట్టించుకుంటలేరు.
ఫస్ట్ పని మనకి ట్యాంక్ వేసిస్తారు.
ఏం మాట్లాడుతున్నా? ఏం పేరు మీరు?
సార్ చెప్తే వినండమ్మా, సార్ చెప్పింది.
ఏం పేరు? ఏం పేరు చెప్తాలి?
నీళ్ళు అడగాల కదా.
ఏం పేరు?
అవమ్మా,
మైక్ మైక్ ఉండమా ఉండమా తల్లి, ఎందుకు మాట్లాడుతున్నా?
ఏం అడగరు తాగోళ్ళు, ఏం అడగరు నీళ్ళు సమస్యలు.
అవమ్మా,
అడుగు తల్లి, అడుగు తల్లి, అడుగు అడుగు అడుగు.
ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్, జగన్ గవర్నమెంట్ కదా, తెలుగుదేశం వస్తే మీకు అన్ని నీటి సమస్య.
ఇప్పుడు ఉండమా, ఓటు ఎవరికి వేసినారు మీరు? 2 సార్లు ఓటు ఎవరికి వేసినారు మీరు?
అందరికి వేసినాం, నీకు వేసినాం, వాళ్ళకి వేసినాం.
ఎవరికి వేసినారు? వాళ్ళు చెప్పాను వద్దు. ఉండమ్మా, ఉండు తల్లి, తల్లి ఉండు, నీకు జవాబు చెప్తాను. రెండు సార్లు రెండు ఎలక్షన్లు మీరు రాజారెడ్డికి వేశారు.
అవు రాజరోడ్డుకి వేసినాం, ఇప్పుడు నీకు వేస్తాం, మాకు మంచి పనులు.
అది చెప్పు కృష్ణ. ఉండు, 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 కృష్ణ.
చేపించుకున్నామని అనుకుంటారు, వెళ్ళిపోతే మాకు ఎవరు అడిగినా కానీ కొట్లాడాలని నీళ్ళు అనేదే వస్తలేవు, నీళ్ళు అనేది వస్తలేవు మాది.
నువ్వు టికెటే మాట్లాడదు. పద్ధతి కాదు చెప్తా, పద్ధతి కాదు.
నీళ్ళు అనేదే ఎవరు ఇచ్చకుండా ఉన్నారు మాకు.
మీరు మంచి పనులు చేస్తే మీకు కూడా వేస్తాం.
ఇంతకుముందు చేయలేదు, ఎంతమంది చేయలేదా?
అందుకే చేస్తాం, మాకు మంచిగా చేయాలని చెప్తున్నాం.
చెప్తా నేను చేస్తా కదా.
సార్ చెప్తున్నాడు కదమ్మా, సార్ చెప్తున్నాడు.
ఇప్పుడు నువ్వు చాలా గట్టిగా మాట్లాడుతున్నావు. నువ్వు 2 సార్లు ఓట్లు వేసావు, మరి ఆయన వచ్చాడా? అంతే మీ ఊరికి వచ్చాడా?
వచ్చినారు,
మీ ఊరికి వచ్చాడా?
వచ్చినారు, ఇటనే చెప్తారు, పోతారు.
తల్లి నేను అడిగా జవాబు చెప్తాం. మీరు 2 సార్లు గెలిపించారు, మీ గ్రామంకి వచ్చాడా? చెప్పు, జవాబు చెప్పు. అదే తల్లి, అందుకోసమే మేము కోర్టులో మేము మాట చెప్పి తప్పుతున్నాం కదా, మేము ఇంతకు సార్ చేసింది మమ్మల్ని నమ్మండి, తప్పు చేస్తాం. అది 10 ఏళ్ళు ఉండు తల్లి, 10 ఏళ్ళు ఏం చేశారు మీరు? 2 సార్లు ఓట్లు వేశారు, ఏం చేశారు మీరు?
వేసినాం 2 సార్లు ఓటేసినాం, ఇప్పుడు నీకు వేస్తాం.
మళ్ళీ అది అయినండి, మా మాట ఏంటండి అమ్మ చేస్తాను నేను. నన్ను కాదు, నన్ను గెలిపేయండి, ట్యాంక్ పోతే లక్ష్మి కొడతాడు. అది పెద్ద గారు మాత్రమే. ఎవరు నాకు కాదు.
అట్లా కాదు, చేనులా చెట్టులా దొడ్లులా.
మాట్లాడాలి
ఇప్పుడు అడిగినావు, ధర్మంగా అడిగినావు. మళ్ళీ రెండో తూరు వచ్చినప్పుడు ఆయన చేస్తాడు, అప్పుడు
కాదు తల్లి, సంతోషం. గతం 2 సార్లు వేశారు, ఆయన వచ్చాడు, మీరు అడుగుతున్నా. రాజు చెప్పండి, ఆయన వచ్చి గెలిపండి.